Friends, welcome to అత్తమ్మ రుచులు. ఈ రోజైతే మా ఇంట్లో sweets చూసారా, యమ్మీ యమ్మీ sweets. ఇక sweets అయితే షాప్లోకి అయితే రెడీ అవుతున్నాయి. ఇక పొద్దు పొద్దున్న అయితే మాత్రం ముందు ఇవే పంపిస్తారు షాప్కి. ఇక ఈ రోజైతే మాత్రం చూసారా డ్రై ఫ్రూట్ హల్వా. ఇక అన్ని డ్రై ఫ్రూట్ మాత్రం బాదం పప్పు, జీడిపప్పు, గసగసాలు అవన్నీ అయితే వేస్తారు, అటుకులు. ఇక ఇదైతే యమ్మీ యమ్మీ సూపర్ అయితే ఉంటుంది. ఇక ఎట్లానో డ్రై ఫ్రూట్స్ ఎట్లానో మంచిదే, ఇక డైరెక్ట్గా తినలేం కాబట్టి సో ఎట్లా అయినా తినచ్చు కదా. ఇక ఈ sweets అయితే మాత్రం యమ్మీ యమ్మీ sweets కూడా ఉంటే మా అబ్బాయి చూసారు ఇక కట్ చేయడమే మాత్రం ముందైతే తీసేసుకుంటాడు. ఇక కట్ చేయడమే తీసుకొని పారిపోతాడు ఇంకా తినమని. ఇక చూసారా, ఇక డ్రై ఫ్రూట్స్ కాబట్టి మేము కూడా ఏమీ అనము, తిన్నిస్తాము. ఇక అయితే డ్రై ఫ్రూట్స్ హల్వా అయితే ఇక కటింగ్ చేస్తున్నారు. ఇక అది మొత్తం కూడా ట్రైలో పెట్టుకొని తీసుకెళ్తారు. ఇక ఇవాళన్నీ యమ్మీ యమ్మీ sweets అన్నీ కూడా సండే స్పెషల్ ఇవన్నీ కూడా. ఇక సండే కదా, ఇక తొందరగా అయితే పని చేసుకొని వర్క్ మొత్తం తొందరగా ఫినిష్ చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతారు. ఇక చూసారా యమ్మీ యమ్మీ sweets. ఈ డ్రై ఫ్రూట్ హల్వా ఎంతమందికి అయితే ఇష్టం కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం వీటితో అయితే అయిపోలేదు, ఇంకా అయితే sweets చూపిస్తాను. ఇంకా యమ్మీ యమ్మీ sweets అయితే ఉన్నాయి. ఇక వాటన్నిటినీ కూడా చూసి అబ్బా భలే ఉన్నాయా అనిపించాలి, అంత బాగుంటాయి అసలు. తింటే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. కాస్ట్ అయితే ఉంటుంది, కాస్ట్ ఉన్నా కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక కాస్ట్ కూడా రీజనబుల్గా అయితే ఉంటుంది మా దగ్గర. ఇక చూసారా యమ్మీ యమ్మీ sweets అయితే మాత్రం ట్రైలోకి అయితే వచ్చేసింది. ఇక షాప్లోకి అయితే తీసుకెళ్ళడమే లేట్ అనమాట. ఇక షాపుకు తీసుకెళ్ళగానే అసలు కౌంటర్లో పెడితే ఎంత అందంగా ఉంటాయి తెలుసా sweets, అంత అందంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ అయితే ఈ sweets చూసారా, ఈ sweet ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం మిగతా స్వీట్లు చూసారంటే అబ్బబ్బబ్బా అనుకోవాలి, అంత సూపర్ అయితే ఉంటాయి. ఇక చూసారా జగ్గు kalakand ఇది. ఇక ఇవన్నీ కూడా ఇప్పుడు షాప్కు వెళ్ళడానికి అన్నీ లైన్లో అయితే పెట్టుకున్నారు. ఇక వెమ్మటే వెళ్ళిపోతే ఈలోపే నేనైతే వీడియో తీసేశాను. ఇక ఇవి చూసారా సూపర్ సూపర్ అయితే ఉంటాయన్నమాట. మిల్క్ మైసూరు పాకం ఇవన్నీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది. మిల్క్ మైసూరు పాకం, kalakand, ఖర్జూరం kalakand, బూస్ట్ kalakand, హార్లిక్స్ kalakand, ఇలా అన్ని కలాకాన్లు అయితే వేస్తారు. ఇక అవి డే బై డే అయితే వేస్తానే ఉంటారు షాప్కి. రెండు షాపులకు వెళ్ళాలి కాబట్టి అసలు డే బై డే చేస్తానే ఉండాలి అసలుకి. ఇక చూసారా ఎంత బాగా ఉన్నాయో sweets అయితే మాత్రం ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉంటాయి. ఇక క్వాలిటీ చూస్తే మాత్రం నెంబర్ 1 అసలుకి, మీకు చూస్తేనే అర్థమైపోయిద్ది క్వాలిటీ ఎంత బాగుంటుంది అనేది. ఇక అయితే మాత్రం ఈ sweets అన్నీ కూడా చూసారా, మీకు నచ్చినాయి ఆ sweets తినాలనిపిస్తుంది కదా, గ్యారంటీ తినాలనిపిస్తుంది. ఎందుకంటే మాకు కూడా అలానే అనిపిస్తుంది. ఇక మేమైతే మాత్రం ఎప్పుడైనా తింటాం తప్ప అంటే డైలీ చూడడం వల్ల అంత అయితే అనిపించదు తినాలి అని. ఇక ఎవరికైనా అయితే అలానే అనిపిస్తుంది తినాలి అని. ఇక sweets అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఈ sweets ఏ sweet ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇక sweets అన్నీ కూడా మా దగ్గర అయితే రీజనబుల్ రేట్లో అయితే ఉంటాయన్నమాట. ఇక షాప్కి డే బై డే అయితే అన్నీ వేస్తాం, కాజు కట్లెట్ అన్నీ కూడా అయితే డే బై డే అయితే వేస్తానే ఉంటాం. ఇక ఈ sweets అన్నీ కూడా షాప్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు రెడీగా అయితే ఉన్నాయి. ఈ కాజు అంటే నాకు ఇష్టం, పిల్లలకి అందరికీ ఇష్టమే. అసలు యాక్చువల్లీ అందరికీ ఇష్టమే. రేటు ఒక ఆయన అయితే కామెంట్ పెట్టారు, రేటు చూస్తే అదిరిపోయిద్దని, కాకపోతే sweet చూస్తే అదిరిపోవట్లా, అట్లాగే రేటు కూడా. ఇక నెక్స్ట్ అయితే మాత్రం మైదాలు కూడా రెడీ చేసుకున్నారు. చంద్రవంక, కాజా, బాదుషా ఇవన్నీ కూడా రెడీ చేసేసారు. ఇకైతే లడ్డు, సనబుంది లడ్డు, లాబుంది లడ్డు ఇవి కూడా వేసేస్తున్నారు. ఇక వీటిని అయితే కట్టడమే లేటు, ఇవన్నీ కూడా అట్లా రెడీగా పెట్టుకున్నారు. ఇక కట్టడం అయితే పని ఉందన్నమాట. ఇక చెకోడీలు ఇవాళ కూడా రొటీన్గా చెకోడీలు వేయాల్సిందే. అయితే మాత్రం మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు మీకు ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. ఇక యమ్మీ యమ్మీ sweets అయితే రెడీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇవాళ సండే స్పెషల్.